రేపు ఎంతో పవిత్రమైన మహాశివరాత్రి నుండి వృశ్చిక రాశి వారికి కలగబోయే అతిపెద్ద మార్పులు ఆ శివయ్య అనుగ్రహంతో రాజయోగం పట్టబోతూ ఉందండి. రేపటి నుండి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, శుభ అశుభ పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం ఇప్పుడు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయండి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరెప్పుడూ కూడా ముందే ఉంటారు. వృశ్చిక రాశి వారికి సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయి. ఆ శివయ్య అనుగ్రహంతో ఈ రాశి వారికి రాజయోగమే పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగండి, తిరుగులేని ఫలితాలను అందుకుంటారు. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది కలిగించవు. ప్రయాణాలలో జాగ్రత్త. చంద్ర ధ్యానం మీకు శుభప్రదం. మిశ్రమ కాలం కనిపిస్తుంది. కాలాన్ని నమ్ముకుని ముందుకు సాగండి, తిరుగులేని ఫలితాలను అందుకుంటారండి. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మంచి జరగబోతోంది. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశివారు ఎవరైనా సరే విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు శుభవార్తలను అయితే వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా వృశ్చిక రాశివారి జీవితంలో ఈ సమయం అయితే గుర్తు పెట్టుకోవాల్సిన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది అధికంగానే ఉంటుందండి.
ఈ రాశి స్త్రీల గురించి మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చాలా మొండివారు అనే చెప్పుకోవాలి. వీరు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే పందానే వీరు ఉంటారు ఎప్పుడూ కూడా. ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీ కుటుంబ ఆదాయం పెరగడం వలన మీకు అందరికీ కూడా అనుకూలంగా ఉండడమే కాకుండా మిమ్మల్ని సౌకర్యవంతమైనటువంటి స్థితిలో ఉంచుతుంది. ప్రథమార్థం స్థిరాస్తి లావాదేవీల కారణంగా లేదా న్యాయ వివాదాల విషయంలో కూడా విజయం సాధించడం వలన మీకు ఆర్థిక లాభాలు కానీ ఆస్తిలో లాభాలు కానీ కలుగుతాయి. అయితే దీని కారణంగా కొంత ఆర్థిక నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ద్వితీయార్థంలో ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో ఖర్చుల విషయంలో గొప్పలకు పోయి మీరు ఎటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవద్దు. ఈ నెలలో కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను చూస్తారు. ప్రథమార్థంలో వృత్తి కారణంగా లేదా ఇతర కారణాల వలన కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు, లేదా ఈ సమయంలో ఎక్కువ ప్రయాణాలు చెయ్యవలసి రావచ్చు. దాని కారణంగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. అంతేకాకుండా కుటుంబంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ కోపాన్ని తగ్గించుకోవడం మరియు ఎటువంటి వేగవంతమైన నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండడం చేత కొత్త సమస్యలు తల ఎత్తకుండా ఉంటాయి. ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కగా చక్కబడతాయి. మీ సంతానం వారి రంగంలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా కూడా మారుతుంది. సభ్యుల మధ్య సామరస్యం ఉంటుంది. ఈ మాసంలో వ్యాపారంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో వివాదాలు లేదా భాగస్వామ్య సమస్యల కారణంగా వ్యాపారం పైన ఎక్కువ దృష్టి పెట్టకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీకు వచ్చిన లాభాలు కూడా ఈ సమస్య పరిష్కారానికై వినియోగించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ద్వితీయార్థంలో పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా మారవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వామి తమ యొక్క తప్పు తెలుసుకుని మీకు సహకరిస్తారు. ఈ సమయంలో మంచి వ్యాపారం కూడా ఉంటుంది. అయితే వ్యాపార విస్తరణకు మంచి సమయం అయితే కాదు. పెట్టుబడులు మంచి ప్రతిఫలాన్ని కూడా ఇస్తాయి. కొత్త కాంట్రాక్టులు లేదా ఆర్థిక సాయం పొందడంలో మీకు కొన్ని అడ్డంకులు కూడా కలగవచ్చు. అనుకున్న ఫలితాలు రాబట్టుకునేందుకు మీరు కష్టపడాల్సి రావచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా సామాన్యమైనటువంటి కాలం అయితే ఉంటుంది. ప్రథమార్థంలో కడుపుకు సంబంధించిన లేదా హృదయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఆరోగ్య సమస్యల్లో ఎక్కువ శాతం శారీరక ఒత్తిడి లేదా మానసిక ఒత్తిడి కారణంగా వచ్చేవే అవుతాయి. ఈ సమయంలో మీరు మానసికంగా చాలా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే వినోద యాత్రలు చేయడం కూడా చాలా మంచిది. దాని కారణంగా మానసికంగా ఒకటి కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకి ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి లేదు. జీవితంలో మంచి ఉన్నత స్థితికి రావడానికి ఇది కారణం అవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది మాత్రమే కారణము. మంచితనము, పట్టుదల కూడా అధికంగా ఉండడానికి ఇది కారణము. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర కూడా వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి వీరి జీవిత కాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అలాగే అనుకున్నది సాధిస్తారు. వృశ్చిక రాశివారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటో చేయాల్సి ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశివారు నీటి ప్రవాహాలకు దూరంగా ఉండడం మంచిది. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధనను చెయ్యండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠిస్తే మంచిది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.